సమోసా రాలా, జిలేబీ రాలా.
ఫస్ట్ జిలేబీ ఎలా ఉందంటే మీరు టేస్ట్ చేసి చూడొచ్చు.
బాగుంది. జిలేబీ, సమోసా, చికెను, పల్వా రైసు, తర్వాత పెరుగు చట్నీ, మళ్ళీ పెరుగు, అన్ని ఐటెంలు. ఓ, మామూలుగా చేయలే.
మా బాబాయ్ ఆర్టిస్ట్ అవతంతో ఆయన అయితే మా మీద ఉన్న అభిమానం కొద్దీ అలానే చెప్తారు. కానీ మేము అయితే ఆ ఐటమ్స్ పెట్టలేదు. ఏ ఐటమ్స్ పెట్టాము, అసలు ప్రేయర్ ఎలా జరిగింది, మేము ప్రార్థన అసలు ఎందుకు పెట్టుకోవాలనుకున్నాం అనే పూర్తి విషయాలన్నీ అయితే ఈ బ్లాగ్లో చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి వరకు చూడండి.
దయచేసి కూర్చోండి అమ్మా, ప్రార్థన చేద్దాం.
Hi, welcome back to my channel. This is Indu Indu B. నా ఛానల్ అయితే ఫ్యామిలీ వ్లాగ్స్ మరియు ఫుడ్ వీడియోస్. ఫుడ్ వీడియోస్లో అయితే మనం ఏ ఫుడ్ తినటం వల్ల ఏంటి ఉపయోగం అనే కంటెంట్ని అయితే నేను ఫుడ్ బ్లాగ్స్లో చెప్తూ ఉంటాను. నా ఛానల్ ఫస్ట్గా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే అసలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని మా అలాంటి చిన్న యూట్యూబర్స్ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అసలు ఇక్కడ విషయం ఏంటంటే, మా ఇంటి దగ్గర ప్రేయర్ సెమీ ఇప్పుడు క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేస్తున్నారు కదా అందరూ. అలానే మా పాస్టర్ గారు అయితే ఈసారి మీ ఇంటి దగ్గర సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేద్దాము బొర్రవారిపాలెంలో అని అయితే చెప్పారు. సరే అని చెప్పి మా వారైతే మేమిద్దరం అగ్రి అయిపోయాము. సరే చేద్దాం. ఇంతవరకు కూడా మేము ప్రేయర్ కన్వర్ట్ అయిన తర్వాత ఇంతవరకు మా ఇంటి దగ్గర అసలు ప్రేయర్ అనేదే మేము కండక్ట్ చేసుకోలేదు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు, మా ఊర్లో మ్యాక్సిమం అందరూ హిందూసేను, మేము హిందూసే. కానీ నేను మా హస్బెండ్ మాత్రమే యేసుక్రీస్తుని ఎరిగి యేసుక్రీస్తు మా నిజమైన దేవుడని మేము అంగీకరించి ఆయన నామంలో రక్షణ పొందుకుని మేము క్రీస్తు బిడ్డలాగా జీవిస్తున్నాం. అయితే ఇప్పుడు మా బ్యాక్గ్రౌండ్ అంతా అమ్మవాళ్ళు కానీ వీళ్ళు అందరూ ప్రేయర్ అయితే కాదు, వాళ్ళైతే పూజలే చేసుకుంటారు. ఏదైనా ఏమైనా మేమిద్దరం చేంజ్ అయిన తర్వాత ఇంతవరకు మా ఇంటి దగ్గర ఎప్పుడు కుటుంబ ఆరాధన కానీ ఏం కృతజ్ఞత కూడిక కానీ అసలు ఏమీ పెట్టుకోలేదు. కానీ పాస్టర్ గారు ఫస్ట్ టైం మీ ఇంటి దగ్గర సెలబ్రేట్ చేద్దాం అని అనగానైతే ఆ హ్యాపీనెస్ కూడా చాలా వేరు. నేనైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు మా వారిని మన ఇంటి దగ్గర ఒక్కసారైనా ప్రార్థన పెట్టుకుందాం అని అడుగుతున్నాను. ఇంకా అవకాశం వచ్చింది, మనం ఆగుతామా? ఆగేదే లేదు కదా. కాబట్టి ఎవరన్నా చుట్టాలు వస్తున్నా ఎవరన్నా వస్తున్నా ఇల్లంతా శుభ్రం చేయాలి కదా. నేను ముందు చూపించినవి అయితే అయ్యాను. ఇల్లు మొత్తం పూర్తిగా అయితే నీట్ అండ్ క్లీన్ చేసేసాను. ఎలా చేశానంటే మార్నింగ్ ఎటు నా డ్యూటీకి వెళ్ళిపోవాలి, ఈవినింగ్ వచ్చిన తర్వాత రోజుకు ఒక్కొక్క పని, రోజుకు ఒక్కొక్క పనిగా అరేంజ్ చేసుకుని 3 డేస్లో నేను ఇల్లు మొత్తం ఓవరాల్ కిచెన్ కానీ, మాకున్న ఒక రూమ్ కానీ, మరియు బయట చుట్టుపక్కల చాలా ఖాళీ ఉంటుంది, అది మొత్తం కానీ చాలా నీట్ చేసేసాను. ముందు రోజు నైటు మాకు దగ్గరే వెజిటేబుల్ మార్కెట్ పెడతారు సంత, వెళ్ళి ఆ సంతకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చేసాము. మా వారు రేపల్లె నుంచి సరుకులు తీసుకొచ్చారు. అయితే ఆ రోజే ఫంక్షను 20th మా ఇంటి దగ్గర అయితే క్రిస్మస్ సెలబ్రేషన్స్ అనేవి చేసాము. ఎర్లీ మార్నింగ్ మరి వంటకి మంచినీళ్ళు కావాలి, వాడి నీళ్ళు కావాలి కదా. మాకు మంచినీళ్ళు అయితే పైపుల దగ్గర వస్తాయి. పైపుల దగ్గర నుంచి తీసుకొచ్చి డ్రమ్ ఒకటి తీసుకొచ్చుకుని మొత్తం ఫిల్ చేసేసాము.
అయినా నాకైతే మా వర్క్ చేసే దగ్గర వాళ్ళైతే హాఫ్ డేనే లీవ్ ఇచ్చారు. ఎటు ఆఫ్టర్నూన్ నుంచి వచ్చేద్దామని అయితే ఎర్లీ మార్నింగ్ ఇడ్లీ కొబ్బరి చట్నీ వేసి అయితే స్కూల్కి బయలుదేరాము. ఇంకా అక్క వాళ్ళు కానీ ఎవరైతే ప్రేయర్కి రాలేదు. నేను ఎర్లీ మార్నింగ్ పని అంతా కంప్లీట్గా చేసేసుకుని చక్కగా పూర్తిగా అయితే రెడీ అయిపోయి పిల్లలిద్దరిని తీసుకుని టిఫిన్ వరకు అరేంజ్ చేసుకుని వెళ్ళిపోయాను స్కూల్కి. ఆఫ్టర్నూన్ సెక్షన్ 12:30 నుంచి బయలుదేరి వచ్చేసరికి మా అనుషక్క వాళ్ళు అయితే వచ్చేసారు. పిల్లలిద్దరూ నన్ను మా ఇంటికి ఎదురులో రోడ్డేను, ఆ రోడ్డు మీద చూసి నా ఎదురు పరిగెత్తుకు వచ్చేసారు ఇందమ్మ అని. వాళ్ళని కూడా ఎక్కించుకుని మళ్ళీ రిటర్న్ వచ్చాను. కానీ ఇంటికి వచ్చేసరికి మా ఇంటి రూపురేఖలే మారిపోయినాయి. అక్క వచ్చేసింది, చైర్స్ వచ్చినాయి, టెంట్ వచ్చింది, వంట సామాన్లు వచ్చేసినాయి, దాంతోపాటుగా వంట చేయడానికి డబుల్ పొయ్యి ఇవన్నీ వచ్చినాయి. ఇంకప్పటికప్పుడు ఇమీడియట్గా అయితే ఆ వాతావరణం చేంజ్ అయిపోయింది. మార్నింగ్ వెళ్ళేటప్పుడు యాజ్ యూజువల్గా ఉంది, ఈవినింగ్ వచ్చేసరికి అయితే షామియానా వాళ్ళు వచ్చేసి టెంట్లు అన్నీ వేసేసారు కదా. ఇంకా వంట ఆవిడ కూడా 2, 2:30 అలా వచ్చేసింది. ఒక వంట ఆవిడనే మేము ప్రిఫర్ చేసాము. కథమాదంతా మేము అందిస్తాము, మేము అరేంజ్ చేస్తాం అని చెప్పి. అయితే ఇక్కడ మేము ఏ ఏ ఐటమ్స్ ప్రిపేర్ చేస్తున్నాము అని వాటిని నేను ఇంకా గిన్నెలు డేషాలు అవన్నీ కూడా పూర్తిగా మనం ఇంటికి వచ్చిన తర్వాత మనమే క్లీన్ చేసేసుకోవాలి. వాళ్ళు ఎలా కడిగిస్తారో తెలియదు కదా, కాబట్టి అన్నీ నేనే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసిన తర్వాత చక్కగా గోంగూరని 2 సార్లు మంచినీళ్ళలో మట్టి ఇసుకిసుగ్గా తగలకుండా మంచి టేస్ట్ రావాలంటే ఏదైనా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కదా, ఆ విధంగా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత చికెన్ కూడా అంతే, నీసు వాసన రాకుండా ఉండటం కోసం అయితే మెయిన్గా ఎక్కువ నెలలో 2 సార్లుగా చక్కగా కడిగి శుభ్రం చేసి దానిపైన వచ్చే కొవ్వు, చికెన్లో కూడా చాలా కొవ్వు వచ్చింది, ఫ్యాట్, అది మొత్తం నేను తీసి పారేసాను. కూర మంచిగా టేస్ట్ రాదని చెప్పి పాడేసి మంచి పీసెస్ వరకే మొత్తాన్ని సపరేట్ చేసి వంట అనేది స్టార్ట్ చేసాము. వంట అయితే చాలా సక్సెస్ఫుల్గా అయిపోయింది. వంట అయితే మేము చాలా ఐటమ్స్ అయితే వేసామా, అసలు ఏమీ వేయలేదు, చాలా సింపుల్గా రెడీ చేసేసాము వంటని. ఎలా రెడీ చేసామని అయితే చెప్తాను. ఇక్కడ అక్కడ వాళ్ళు చర్చి వాళ్ళే వచ్చి అయితే back side curtain, semi Christmas banner, ఈ పట్టా వేరే వాళ్ళ దగ్గర తీసుకొచ్చాము. టెంట్ కింద అరేంజ్ చేశారు. ఇక్కడ చూపిస్తున్న వాళ్ళందరూ అయితే మా ట్యూషన్ పిల్లలు. మా ట్యూషన్ పిల్లలు అయితే ట్యూషన్ టైం కల్లా వచ్చేసారు, 6, 6:30 కల్లా వచ్చేసారు. వాళ్ళదే సందడి అంతాను, అటు తిరుగుతా ఇటు తిరుగుతా చాలా హడావిడి చేశారు. ముందైతే సౌండ్ కోసం మౌత్ బాక్సులు బాకాలు పెట్టాము, కానీ బాక్సులు అయితే ఫెయిల్ అయిపోయినాయి. సౌండ్ అయితే ఓన్లీ బాకాల్లోంచి వస్తుంది. ఇంకా స్టార్టింగ్ ప్రేయర్ అయితే స్టార్ట్ చేశారు.
వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పాటలు పాడుకుందామండి.
ఇంకా స్టార్టింగ్ ప్రార్థన అయిపోయిన తర్వాత అయితే వచ్చిన వాళ్ళందరూ కూడా అయితే చాలా మంది మంచిగా చాలా చక్కగా పాటలు పాడారు. వచ్చిన వాళ్ళందరూ కూడా అయితే పాటలు పాడుతున్నప్పుడు మా వాళ్ళందరూ దేవుణ్ణి ఎరగని వాళ్ళైనా సరే చాలా ఇంట్రెస్ట్గా కూర్చుని పాటలు పాడుతున్నంతసేపు చక్కట్లో చప్పట్లు కొడతాం. దేవునికి మహిమకరంగా అయితే ఈ ప్రార్థన కూడిక అనేది జరిగింది.
ఈ క్రిస్మస్ సెమీ క్రిస్మస్ ఆరాధన మా ఇంటి దగ్గర మేము జరుపుకోవటం అయితే మాకు చాలా సంతోషంగా ఉంది. మా బుడ్డాడు అభిగాడు ఒక్కడే తిరుగుతున్నాడు. సందీప్ ఆల్రెడీ నిద్రపోయారు. చేసే దగ్గర కూడా చాలా మందిని అందరిని ఇన్వైట్ చేశాను. చాలా మంది అయితే మ్యాక్సిమం వచ్చారు. రాలేదంటే కొంతమంది మిస్ అవుతారు కదా ఏ ఫంక్షన్ జరిగినా, అలానే కొంతమంది మిస్ అయ్యారు. అందరూ మ్యాక్సిమం వచ్చారు. ఇదైతే స్టార్టింగ్లోనే, ఎండింగ్కి అయితే ఇక్కడంతా చాలామంది చక్కగా జనాలతో నిండిపోయారు. మేము పిలిచిన వారు కూడా మా గ్రామంలో అనేక చాలా మందిని మేము ఇన్వైట్ చేశాము. వాళ్ళందరూ కూడా వచ్చారు. దేవుని వాక్యం వర్తమానం అయితే చాలా చక్కగా విన్నారు.
చూడండి పిల్లరా, మన పోలిక, మనం ఎవరి పోలిక అంటే దేవుని పోలిక, దేవుని యొక్క సారూప్యతను మనం పోగొట్టుకున్నాం. కాబట్టి మన పోలిక చొప్పున నరులను చేయదము. చూడండి పిల్లరా, అంతగా చేసుకుని ఆయన ఆత్మను ఊదాడు. నీతి కొరకు వెతుకుతుంది. క్రీస్తులో నీతి ఉన్నది. యేసు ప్రభు అక్కడే నీతిమంతుడు, పరిశుద్ధుడు, పాపం లేనివాడు ఆయనే. మన జన్మతో పాపులము, అది నీకు తెలుసా? చూడండి, కీర్తన గ్రంథము 51వ అధ్యాయము 5-6 వచనం చదవండి. 51, నేను పాపంలో పుట్టినవాడను.
చక్కగా పాస్టర్ గారు అయితే చాలా వివరంగా దేవుణ్ణి మనం ఎందుకు నమ్ముకోవాలి, ఏంటి మన పాపములు ఎవరి దగ్గర కడగబడతాయి, మనం ఏ విధంగా జీవించాలి అనే విషయాన్ని, అసలు క్రిస్మస్ ఎందుకు చేసుకోవాలి అనే విషయాన్ని అయితే చాలా తక్కువ సమయంలో చాలా త్వరగా అయితే ముగించారు. మా ప్రేయర్ అయ్యేసరికి అయితే ఎక్కువ టైం అయితే అవ్వలేదు. 9:15 కల్లా ప్రేయర్ క్లోజ్ అయిపోయింది. వాక్యం చెప్పిన తర్వాత నుంచి అయితే పాస్టర్ గారు మేము క్యాండిల్స్ ప్రొవైడ్ చేసాము, క్యాండిల్ సర్వీస్ చేశారు. ఏదో ఒక పాట పాడైతే చక్కగా క్యాండిల్స్ వెలిగించి లైట్లు ఆపేసి చూడటానికి అయితే విజువల్ చాలా బాగుంది. పాట పాడారు. ఒక పాట పాడిన తర్వాత క్యాండిల్స్ అన్నీ పక్కనైతే ఆరిపోట్టకుండా పక్కన ప్లేస్ చేసేసాము. అయిపోయిన తర్వాత వచ్చిన వారందరికీ ఆశీర్వాదాలు ఇచ్చారు. మా కుటుంబం నుంచి కూడా ఎవరో ఒకళ్ళు మాట్లాడమని అయితే మా వారిని పిలిచారు. మా వారు అయితే వెళ్ళకుండా నన్ను వెళ్ళి మాట్లాడమన్నారు.
మీ కుటుంబానికి ఇప్పుడు మనందరికీ కూడా తోడైంది. ఆయన నామమును మహిమపరచుకొనును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు.
పాస్టర్ గారికి మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ మా కృతజ్ఞతలు. వచ్చిన ప్రతి ఒక్కరూ మేము ఏర్పాటు చేసినటువంటి ప్రేమ విందుని తిని వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకింతటితో అయితే ప్రార్థన పూర్తిగా అయిపోయింది. మేమైతే ఇంకా వచ్చిన వాళ్ళందరికైతే చక్కగా samosa, jalebi, white rice, chicken, egg fry, దాంతోపాటుకైతే non veg తినని వాళ్ళ కోసం గోంగూర, టమోటో, వంకాయ కూర కూడా ఎక్స్ట్రా చేపించాము. వేయించుకునే వాళ్ళు అన్నీ వేయించుకుని తినొచ్చు. ఇంకా ఫైనల్గా అయితే సాంబారు, పెరుగు, పెరుగులోకి సాల్ట్, ఇలా అయితే మేము సింపుల్గా భోజనం అనేది అరేంజ్ చేసాము. మేము పెట్టిన మెనూ కానీ మీకు కానీ నచ్చితే కంపల్సరీ నా వీడియోని లైక్ చేయండి. చివరి వరకు చూసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే మీకు కానీ నచ్చితే కామెంట్ చేయండి. చికెన్ కర్రీ ఎలా వండాము, ఇవి ఎలా వండాము అని అయితే వేరే బ్లాగ్లో కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. ఇంక ఈ మినీ బ్లాగ్ అయితే ఇంతే. ఈ ఫంక్షన్ దగ్గరికి లైట్లు ఇవన్నీ సెట్ చేసింది అయితే ఫైనల్గా మా వారేను. మా వాళ్ళు ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తారు. చాలా ప్రశాంతంగా, గందరగోళంగా ఏమీ లేకుండా, నెట్టుకోకుండా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చాలా నీట్గా సిస్టమేటిక్గా మా లంచ్ సిస్టమ్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. క్లౌడ్ అంటే బాగా అయితే బాగా ఎక్కువ మంది ఏమీ లేరు, బాగా తక్కువ అంటే తక్కువ మంది ఏమీ లేరు. మినిమం 100 to 150 below అయితే వచ్చారు.
జిలేబీ ఎలా ఉందంటే మీరు టెస్ట్ చేసి చూడొచ్చు. కట్.
ఇదిగో సోమేష్ పట్టుకో,
సమస్య ఎలా
ఎలా ఉన్నాయి అంటే చెప్పు.
రికార్డ్
దగ్గరికి రావకన్నా.
అబ్బో, మటన్ కర్రీ అద్భుతంగా ఉంది. చికెన్ కొంచెం ఉప్పు తక్కువైంది. ఎగ్ సూపరు, అదిరిపోయింది ఫంక్షన్. పల్వా అయితే అసలు నెయ్యి పోసారా అన్నట్టుంది పల్వా.
దగ్గర రామా సరిగ్గా చెప్పు చిన్న, అది అది తీసేసే.
నీకెందుకమ్మా?
మా విక్కీ అయితే ఫోన్ ఒకటి పట్టుకుని సోమేష్ తాత ఏంటి ఎలా ఉంది చెప్పు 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 అంటున్నాడు. ఇదెందుకు వచ్చిన తలనొప్పి అని అయితే మా చిన్నాన్న అటు పక్క తిరిగేసి భోజనం చేస్తున్నాడు.
సాయి నువ్వంటే చెప్పు సాయి. చెప్పడా?
Anything say.
Samosa రాలా, జిలేబీ రాలా.
నైట్ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అయితే మేము వంట అవన్నీ అయితే చాలా శుభ్రంగా క్లీన్గా నైటే అయితే లైట్స్ అనేవి అరేంజ్ చేసాం కదా, ఇవన్నీ అయితే పూర్తిగా మేము క్లీన్ చేసేసాము. ఎక్కడెక్కడ అన్నీ సెట్ రైట్ చేసేసి నైట్ 12:30 1 అయింది. మొత్తం క్లీన్ చేసి పనుకున్నాము. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగే జాబ్కి వెళ్ళిపోవాలి, సెలవులు అడిగితే పద్దాకా ఇవ్వరు. అది కాక మేము జాబ్ చేసే దగ్గర నెక్స్ట్ డేనే సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేశారు కాబట్టి అక్కడ కూడా కంపల్సరీ అటెండ్ అవ్వాలి కదా. అటెండ్ అవ్వటం కోసం అయితే నైట్ వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా సౌండ్ బాక్సులు ఇవే తీసుకెళ్లాల్సింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అక్క వాళ్ళు కూడా బయలుదేరి వెళ్ళిపోతున్నారు. నేను కూడా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళాలి. మధ్యాహ్నం నుంచి వచ్చేసేస్తే అక్క వాళ్ళని కూడా మధ్యాహ్నం నుంచి ఇంటికి పంపించేసేస్తాము. ఇంకా ఈ బ్లాగ్ అయితే ఇంతే. నచ్చితే కంపల్సరీ లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ డే అయితే మేము దోశలోకి పచ్చిమిర్చి చట్నీ అండ్ బెండకాయ ఫ్రై కర్రీని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. మా దగ్గర సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా జరిగినాయి. కుదిరితే ఈ బ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తాను. డెకరేషన్ అయితే చాలా బాగుంది కదా, నచ్చితే లైక్ చేయండి. ఇంక ఈ బ్లాగ్ అయితే ఇంతే. Bye bye.